అస్సలాము అలైకుం, అందరికీ నమస్తే. Welcome to Khajakuwaitvlogs. చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఉమ్లెమాన్ ఏరియా. ఉమ్లెమాన్ ఏరియా అంటే అలీ సబాహల్ సాలం కూడా అంటారు దీనికి. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే మనము ఇక్కడ రైట్ సైడ్ లో చూడండి, ఇది వచ్చేసి గత 9 లెఫ్ట్ సైడ్ లో ఉండేది. ఇది రైట్ సైడ్ లో వచ్చేసి కంచు అయితే వేసేసింటారు మొత్తము. ఈ ఉమ్లెమాన్ లో వచ్చేసి ఈ కంచుకి ఇవతలే మొత్తం అంతా ఈ ఏరియా మొత్తం ఉమ్లెమాన్ అయితే ఉంటది. అటు సైడ్ మొత్తం అంతా ఇంకా సోలార్లు, అటు సైడ్ మొత్తం ఇంకా చెట్లు అవన్నీ అయితే ఉంటాయి అన్నమాట మొత్తానికి రైట్ సైడ్ లో. ఎందుకు ఈ వీడియో పెడుతున్నాను రా అంటే ఉమ్లెమాన్ వచ్చేసి లెఫ్ట్ సైడ్ లో అయితే ఉంటది. రైట్ సైడ్ లో వచ్చేసి మనకైతే మంతకా లోపల వచ్చేసి రైట్ సైడ్ లో కంచు అయితే వేసినారు. ఈ కంచుకు ఇవతల మొత్తం అంతా ఉమ్లెమాన్, అటు సైడ్ మొత్తం అంతా సోలార్ సెక్షన్ అయితే ఉండదు. ఇంకా Kuwait లో ఎండల గురించి చెప్పాలంటే ఇంకా విపరీతంగా అయితే పెరిగిపోయినాయి. నిన్న వచ్చేసి ఫుల్ గా వచ్చేసి 53, 54 అయితే ఉండదు అనమాట. Kuwait లో ఎక్కడ చూసినా ఎండలు వచ్చేసి బీభత్సంగా అయితే ఉన్నాయి. మొత్తానికి ఈ వీడియో మీకు నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము ఈ వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.